నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. కల్కి సినిమాలో హీరో ఎవరు? అసలు ప్రభాస్ ఈ సినిమాలో హీరోనా విలనా? అశ్వత్థామ పాత్రలో కనిపిస్తున్న అమితాబ్ బచ్చన్ గారే మొదటి పార్ట్లో హీరోగా కనిపించబోతున్నారా? ప్రభాస్ను పూర్తిగా నెగిటివ్ షేడ్లో చూపించడం వెనుక అర్థమేంటి అన్న వివరాల గురించి మనం ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చర్చిద్దాం. అసలు ఈ సినిమాలో హీరో ఎవరు అన్నది తేల్చేద్దాం. కల్కి సినిమాకు సంబంధించిన టీజర్లు, ఒకటికి రెండు ట్రైలర్లను పదే పదే రిపీట్ మోడ్లో చూసినా కూడా ఒక్కటంటే ఒక్క పాజిటివ్ షేడ్ కూడా ప్రభాస్ పాత్రలో కనిపించడం లేదు అన్న మాట మాత్రం వాస్తవం. ఒకే ఒక్క బౌంటీ కావాలి అంటే పని కావాలి, లైఫ్ సెటిల్ అయిపోవాలి, 1 మిలియన్ యూనిట్స్ను సంపాదించాలి, కాంప్లెక్స్కు వెళ్ళిపోవాలి. ఇదే ప్రభాస్ లక్ష్యంగా ఉంటుంది. ఆ లక్ష్యం కోసమే నిరంతరం పనిచేస్తూ ఉంటాడు. ఏ పని అయినా చేయడానికి సిద్ధం అంటాడు. అది సక్రమమైన పని అయినా అక్రమమైన పని అయినా సరే I don't care అనేది ప్రభాస్ క్యారెక్టరైజేషన్లో కనిపిస్తుంది. అందుకే కాంప్లెక్స్లోని విలన్లు గర్భవతి అయిన సుమతిని అంటే దీపికా పదుకునేను పట్టుకుని అప్పగిస్తే 1 మిలియన్ యూనిట్స్ను ఇస్తామనగానే ప్రభాస్ ఒప్పుకుంటాడు. నేను ఒక్కడే వెళ్ళి మరి ఆమెను తీసుకొస్తాను, మీ అవసరం లేదని ధీమాగా చెప్తాడు. ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు, నా ట్రాక్ రికార్డ్ చూసుకోండి అంటూ పదే పదే నమ్మకంతో చెప్తాడు. ఈ సినిమా ట్రైలర్లను చూస్తుంటే జాగ్రత్తగా గమనిస్తే ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా అర్థమైపోతుంది. భైరవ పాత్రలోని ప్రభాస్కు, అశ్వత్థామ పాత్రలోని అమితాబ్ బచ్చన్కు ఒకటికి రెండు సార్లు ఫైట్ సీక్వెన్స్లు అయితే ఉన్నాయి. మొదటిసారి ప్రభాస్ ఓడిపోతాడేమో, రెండోసారి భారీ బుజ్జిని వెంటేసుకుని మరీ వస్తాడనుకుంటా. సెకండ్ ట్రైలర్లో ఎండింగ్లో ఆ సీనే చూపించారు. మీరు గమనించారో లేదో, ఓ పెద్ద రోబోలో ప్రభాస్ ఉన్న సీన్ గుర్తుందా? ఈసారి ప్రిపేర్ అయ్యి వచ్చాను దా అంటూ ప్రభాస్ అంటాడు కదా. సో మొదటిసారి ఓడిపోతే అశ్వత్థామ అతడిని చంపకుండా వదిలేసి ఉండవచ్చు, లేదా కాంప్లెక్స్ సైనికులే ప్రభాస్ను రక్షించి ఉండవచ్చు. రెండోసారి మాత్రం కసితో పంతంతో బుజ్జి సాయంతో ఓ భారీ రోబోను రెడీ చేసుకుని అశ్వత్థామపై యుద్ధానికి దిగుతాడు. రెండోసారి జరిగే పోరు అనేది బహుశా క్లైమాక్స్ ఫైట్ అయ్యి ఉండవచ్చు. అశ్వత్థామ, భైరవ వీరిద్దరిలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, లేక ఇద్దరు ఒక అంగీకారానికి వస్తారా, ప్రభాస్ రియలైజ్ అవుతాడా అన్న ప్రశ్న అయితే కాస్త మిస్టరీగా మారింది. మొదటి పార్ట్లో అసలు హీరో అమితాబ్ బచ్చన్ గారేమో అన్నంతగా సీన్లు ఉండే ఛాన్స్లు అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సినిమా ట్రైలర్లో మహాభారతం ఎపిసోడ్స్ను కూడా చూపిస్తున్నారు. గర్భవతి అయిన ఉత్తర పాత్రను చూపించారు. ఆమె అర్జునుడు కుమారుడైన అభిమన్యుడి భార్య. అభిమన్యుడి భార్య గర్భంలో ఉన్న బాలుడిని అశ్వత్థామ సంధించిన బ్రహ్మశిరోనామకాస్త్రమే వరిస్తుంది. అఫ్కోర్స్ ఆ బాలుడికి శ్రీకృష్ణుడు ప్రాణం పోస్తాడనుకోండి, అది వేరే సంగతి. పాండవ పత్నుల గర్భాల్లో ఉన్న శిశువులను అంతం చేయడమే లక్ష్యంగా ఆనాడు అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని సంధిస్తాడు. ఆ తర్వాత దాన్ని ఉపసంహరించుకోలేకపోతాడు.
పాండవ వంశాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుకే శ్రీకృష్ణుల వారికి కోపం వస్తుంది. ఈ భూమిపైనే చీము నెత్తురు కారుతూ భరించలేని దుర్వాసనాన్ని నుంచి వస్తూ ఆకలి దప్పులతో 3000 ఏళ్ల పాటు నరకయాతనను అనుభవిస్తావంటూ అశ్వత్థామకు శ్రీకృష్ణుడు శాపాన్ని ఇస్తాడు. ఇది అశ్వత్థామకు ఉన్న శాపం గురించిన వివరాలు. అయితే ఏ పొరపాటు వల్ల అయితే అశ్వత్థామకు శాపం వచ్చిందో అదే తప్పును సరిచేయడానికి అశ్వత్థామను భగవంతుడు వాడుకున్నాడు అన్నట్టుగా నాగశ్విన్ అల్లుకున్న స్టోరీ ఉంది చూశారు. వారెవ్వా, ఏం ఐడియా గురు అనాలనిపిస్తోంది. ఆనాడు మహాభారత యుద్ధం తర్వాత అభిమన్యుడి భార్య ఉత్తర గర్భాన్ని అశ్వత్థామ చంపేశాడు కదా. ఇప్పుడు తన జీవితానికి ముగింపు లాంటి యుద్ధంలో తన ఫైనల్ వార్లో ఓ గర్భవతిని విలన్ల బారి నుంచి, కలి బారి నుంచి ఆమె పడకుండా కాపాడటమే అశ్వత్థామ లక్ష్యం అవుతోంది. ఆనాడు 6000 ఏళ్ల క్రితం చేసిన మిస్టేక్ను ఇప్పుడు సరిదిద్దుకునే ఛాన్స్ను అశ్వత్థామకు ఆ భగవంతుడు ఇచ్చినట్టు స్టోరీని నాగశ్విన్ అల్లుకున్నాడు. అయితే అంతా బాగానే ఉంది, కానీ ఈ కల్కి సినిమాలో Prabhas పాత్ర కంటే అశ్వత్థామ పాత్రకే ప్రియారిటీ ఎక్కువగా ఇచ్చారన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. అసలు అశ్వత్థామయే ఈ మొదటి పాటకు హీరో అంటూ ఓ టాక్ కూడా నడుస్తుంది. అయితే ఇలా అనుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. అశ్వత్థామ పాత్రకు ఇచ్చిన ఎలివేషన్స్ మామూలుగా లేవు. ఆయన హిస్టరీ గురించి కూడా కొన్ని షార్ట్స్ను చూపించారు. యంగ్ ఏజ్లో ఉన్న అమితాబ్ను మహాభారత ఎపిసోడ్స్లో చూపించబోతున్నారు. అంతేకాదు, ఆ భగవంతుడు నీ కడుపున పుట్టబోతున్నాడు, అతడిని రక్షించడమే నా ధ్యేయం అంటూ సుమతిని రక్షించే పనిలో ఉంటాడు. విలన్ల గ్యాంగును అడ్డుకుంటూ ఆమెను కాపాడుతూ ఉంటాడు. కలిబారిన ఆమె పడకుండా, కలిచేతికి ఆమె చిక్కకుండా రక్షిస్తూ ఉంటాడు. చివరకు భైరవ అలియాస్ Prabhas కూడా కాంప్లెక్స్ సైన్యంతో కలిసి వచ్చి అశ్వత్థామతో యుద్ధానికి దిగుతాడు. ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక్కసారి నిశితంగా గమనిస్తే ఎన్నో కష్టాలు పడుతున్న నరక కోపం లాంటి భూమిపై బతుకుతున్న ప్రజలను రక్షించడానికి అవతరించే కల్కిని కాపాడే పనిని అశ్వత్థామ తీసుకుంటే తానొక్కడు హ్యాపీగా కాంప్లెక్స్లో బతకడానికి Prabhas పోరాటం చేస్తూ ఉంటాడు. సో మంచి వైపు నిలబడిన అశ్వత్థామ హీరో అవుతాడా, తన స్వార్థం కోసం పోరాటం చేస్తున్న భైరవ హీరో అవుతాడా అన్నదే ఇక్కడ అందరి మదిలోనూ తలెత్తుతున్న ఓ చిక్కు ప్రశ్న. ఈ లాజిక్ ప్రకారం చూసుకుంటే Prabhas క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్స్ ఉన్నాయన్న విషయం మాత్రం అర్థమవుతుంది. amitabh bachchan గారే హీరోనేమో అన్న అభిప్రాయం అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అయితే ఇక్కడే మరో సందేహం కూడా లేకపోలేదు. భైరవ అనే పేరుకు మన పురాణాల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. భైరవుడు ఎవరో కాదు, స్వయంగా శివయ్య అవతారమే. శివుడిని ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవుడు అవమానిస్తే ఆ ఆగ్రహంలో శివుడు భైరవుడిని సృష్టించి బ్రహ్మదేవుడి తలను ఖండించమని ఆదేశిస్తాడు. వెంటనే భైరవుడు బ్రహ్మదేవుడి 5 శిరస్సుల్లో ఒక శిరస్సును ఖండిస్తాడు. ఆ తర్వాత బ్రహ్మహత్యా పాతకం నుంచి బయటపడడానికి శివుడే ఓ మార్గం చెప్తాడు. బ్రహ్మదేవుని కపాలాన్ని చేతిలో పెట్టుకుని భూప్రపంచం అంతా తిరుగు, ఎక్కడైతే ఆ కపాలం కింద పడుతుందో అక్కడే నీ పాప ప్రక్షాళన అవుతుంది అని శివుడు మార్గం చూపిస్తాడు. కాశీ నగరంలో బ్రహ్మ కపాలం పడటంతో అక్కడే భైరవుడి సమస్య కూడా తీరిపోతుంది. అందుకే కాశీ నగరాన్ని బ్రహ్మ కపాలం అని కూడా పిలుస్తారని పురాణాల్లో ఉంది. అంతేకాదు, ఆనాటి నుంచి భైరవుడు కాశీనగర క్షేత్ర పాలకుడిలాగా, ఆ నగర రక్షకుడిలాగా ఉంటున్నాడని పురాణాల్లో రాసి ఉంది. ఇక కల్కి సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో Prabhas పాత్ర పేరు భైరవ.
సో ఏ ఉద్దేశమూ లేకుండా, ఏ కారణమూ లేకుండా భైరవ అనే పేరును Prabhas పాత్రకు పెట్టి ఉండరు. ఖచ్చితంగా Prabhas పాత్ర అనేది పురాణ పురుషుడి పాత్రే అయి ఉంటుందని ఫిక్స్ అవ్వచ్చు. అదే సమయంలో మరో క్లారిటీ కూడా మన కళ్ళ ముందే కనిపిస్తుంది. Prabhas హీరోగా కల్కి అనే సినిమాను తీస్తున్నాము, అమితాబ్ బచ్చన్ గారు ప్రధాన పాత్రలో నటిస్తారు, కమల్ హాసన్ గారు విలన్గా నటిస్తున్నారు అంటూ కల్కి సినిమా టీం పదే పదే ఎన్నో ప్రెస్ మీట్లలో చెప్పింది. Prabhas హీరోగా నటిస్తున్న కల్కి సినిమా రిలీజ్ అవుతుందని నాగశ్విన్ చెప్తూ వస్తున్నారు. Prabhas అనే వ్యక్తి ఏదో చిన్న చితకా స్టార్ కాదు, హీరో పాత్రలో నటిస్తున్నారని చెప్పి చివరకు సినిమాలో విలన్గా చూపిస్తే ప్రేక్షకులు ఎవరూ కూడా ఒప్పుకోరు. అందులోనూ Prabhas లాంటి స్టార్ క్యారెక్టర్ ఇప్పుడు విలన్ పాత్రలో నడిచే ఛాన్సులు కూడా అస్సలు లేవు. సో ఖచ్చితంగా ఈ సినిమాలో హీరో Prabhas అన్నది మాత్రం నిజం. కానీ సినిమా క్లైమాక్స్ వరకు నెగిటివ్ షేడ్లో ఉన్న Prabhas క్యారెక్టర్ సడన్గా హీరో పాత్రగా ఎలా అయిపోతుందన్నదే ఇక్కడ అంతు చిక్కని ప్రశ్న. అయితే ఈ సినిమా క్లైమాక్స్లో ఊహించని ట్విస్ట్ ఉండటం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. ఒక్కసారి ఈ ఫోటోలను చూడండి. అశ్వత్థామ చేతిలో ఓ విల్లు లాంటి కర్ర కనిపిస్తుంది చూసారా? ట్రైలర్లలోనూ టీజర్లలోనూ అశ్వత్థామ చేతిలో ఈ కర్ర లేకుండా అయితే ఎప్పుడూ కనిపించలేదు. అది ఓ రకంగా అశ్వత్థామ ఆయుధం అనే అనుకోవాల్సి ఉంటుంది. ఇటు Prabhas మాత్రం టెక్నాలజీ సాయంతో అశ్వత్థామను అడ్డుకుంటూ ఉంటాడు. బుజ్జి సాయంతో పెద్ద పెద్ద రోబోలను తయారు చేసి అశ్వత్థామ మీదకు యుద్ధానికి వస్తుంటాడు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఒక్కసారి ఈ ఫోటోను కూడా ఓ లుక్కేయండి. Prabhas చేతిలో ఓ కర్ర కనిపిస్తుంది కదా, జాగ్రత్తగా గమనించండి. అశ్వత్థామ చేతిలో ఏ కర్ర అయితే ఉందో, విల్లును పోలిన ఎలాంటి కర్ర అయితే అశ్వత్థామ చేతిలో ఉందో అదే విల్లు, అదే కర్ర Prabhas చేతిలోనూ ఉంది. అశ్వత్థామతో ఫైట్ చేస్తున్నప్పుడు కానీ ఇతరత్ర సమయాల్లో కానీ Prabhas లుక్స్ వేరుగా ఉన్నాయి. ఈ విల్లు అనేది Prabhas చేతిలో ఉన్నప్పుడు మాత్రం Prabhas లుక్స్ చాలా చాలా భిన్నంగా ఉన్నాయి. పూర్తిగా సీరియస్ మోడ్లో కనిపిస్తున్నాడు. ఈ ఫోటోలతో నాకు వచ్చిన క్లారిటీ ఏమిటంటే, ఈ మొదటి పార్ట్లో కలిబారి నుంచి గర్భవతి అయిన సుమతిని కాపాడటం అశ్వత్థామ బాధ్యత అయితే, క్లైమాక్స్లో ఏదో ఒక ట్విస్ట్ జరిగి ఏదో ఒక షాకింగ్ పరిణామం జరిగి ఆ బాధ్యతను అశ్వత్థామ చేతిలోంచి భైరవ తీసుకునే ఛాన్సులు కనిపిస్తున్నాయి. అందుకే తన ఆయుధాన్ని కూడా అశ్వత్థామ ఈ భైరవ చేతిలో పెట్టినట్టు కనిపిస్తుంది. ఇక మరో విషయం ఏంటంటే, సెకండ్ ట్రైలర్లో ఓ షాట్ను మీరు గమనించారో లేదో, అశ్వత్థామ భైరవ మధ్య జరిగే ఫైట్ సీన్లో ఓ షాట్ను మరీ మరీ ప్రత్యేకంగా ఈ సినిమా ట్రైలర్లో చూపించారు. ఇటు భైరవ అటు అశ్వత్థామ ఇద్దరు గాల్లోకి ఎగురుతారు, ఒకరినొకరు తన్నుకుంటారు. భైరవ అటువైపు, అశ్వత్థామ ఇటువైపు పడిపోతారు. అదే షాట్లో అశ్వత్థామకు ఓ సందర్భం గుర్తొచ్చినట్టుగా సీన్ను చూపించారు. సేమ్ టు సేమ్ మహాభారత యుద్ధంలో కూడా అర్జునుడితో నేను ఇలా యుద్ధంలో పాల్గొన్నాను, ఆనాడు అర్జునుడితో జరిగిన పోరాటమే నాకు గుర్తొస్తుంది అన్న భావన అయితే అశ్వత్థామలో కనిపించింది. అందుకే దానికి సూచనగా మహాభారత యుద్ధానికి సంబంధించిన అదే రకమైన ఓ సీన్ను చూపించారు. సో దీన్ని బట్టి అశ్వత్థామకు ఒక విషయం మాత్రం అర్థమై ఉండవచ్చు. తనతో యుద్ధం చేసేది మామూలు వ్యక్తి కాదు, తనలాగానే పురాణ పురుషుడు అయి ఉంటాడు. ఆ పురాణ పురుషుడు కూడా ఎవరో కాదు, అర్జునుడే అయి ఉంటాడు. లేకుంటే తనతో యుద్ధం చేసేంత సరి సమానమైన స్థాయి ఇంకెవరికీ లేదు. అర్జునుడి అంశే ఈ భైరవుడిగా పుట్టి ఉంటాడన్న స్పృహ అశ్వత్థామకు వచ్చి ఉంటుంది. అయితే ఈ విషయం తెలిసి కూడా భైరవ అశ్వత్థామతో యుద్ధం చేస్తున్నాడా లేక తెలియక కలికి సాయపడుతున్నాడా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. ఎలాగోలా తను ఎవరో, తన పుట్టుక కారణం ఏమిటన్నది భైరవకు అశ్వత్థామే తెలియజేసి మరీ ఆ బాధ్యత ఇక నీదేనంటూ భైరవ చేతికి తన విలును ఇచ్చి ఉంటాడేమో. ఈ సినిమాకు సంబంధించి 2 నెలల క్రితం అశ్వత్థామకు సంబంధించిన టీజర్ను వదిలారు. నా అంతిమ యుద్ధానికి సమయం ఆసన్నమైందని ఆ టీజర్లో అశ్వత్థామతో చెప్పించారు. సో దీన్ని బట్టి చూసుకుంటే భైరవతో పోరాడేది అంతిమ యుద్ధం కావచ్చు. బహుశా సెకండ్ పార్ట్లో amitabh bachchan గారు ఉండకపోవచ్చు కూడా. సో ఈ లెక్కన చూసుకుంటే మొదటి పార్ట్ అంతా కూడా నెగిటివ్ షేడ్స్ ఉన్నా కూడా ప్రభాస్ని ఫైనల్ వారియర్గా చూపిస్తారేమో. అయితే ఇక్కడే మరో లాజిక్ కూడా కనిపిస్తుంది. అసలు కల్కి ఎవరో కాదు, ప్రభాసే కల్కి అవతారం. విలన్ను కలిని ట్రాప్ చేయడానికి సుమతి క్యారెక్టర్ను క్రియేట్ చేసి ఉంటారు. ఆమె గర్భంలో పెరుగుతున్నట్టుగా చూపించి ఉంటారు. ఆ తర్వాత ఆ విషయంలో ఏదో ఒక షాకింగ్ ట్విస్ట్ ఇచ్చి కల్కి ఎవరో కాదు ప్రభాసే అని కూడా ఈ సినిమా క్లైమాక్స్లో చెప్తారేమో అనే వాదన అయితే కూడా వినిపిస్తుంది. సుమతిని కావాలనే కలి వద్దకు పంపించి తాను కూడా కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడే కలిని అంతం చేయడానికి భైరవ రూపంలోనే కల్కి వెళ్తాడని కూడా సోషల్ మీడియాలో కామెంట్లు కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఏది నిజం అవుతుందో అన్నది. ఏది ఏమైనా అసలు ప్రభాస్ హీరోనా విలనా అన్నది మాత్రం తేలాలంటే మరో 4 రోజులు ఆగాల్సిందే. అప్పటి వరకు ఈ సస్పెన్స్ తప్పదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.